న్యూటీవీ న్యూస్కి స్వాగతం. నరసన్నపేట మాజీ శాసనసభ్యులు టీడీపీ ఇన్ఛార్జ్ బగ్గు రమణమూర్తి ఆదేశాల మేరకు బాబు సూపర్ సిక్స్లో భాగంగా గోపాలపురంలో ఇంటింటికి స్వయంగా వెళ్లి టెలిగ్రామ్ బాట్ యాప్లో శంఖారావం రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని సారవకోట మండల తెలుగుదేశం పార్టీ వెంకటరమణ అన్నారు.
మళ్లీ జగన్ సీఎం అయితే మన ఆస్తులు ఏమీ మిగలవన్నారు. అదే చంద్రబాబు సీఎం అయితే అందరూ హాయిగా జీవించగలరన్నారు. బాబు సూపర్ సిక్స్ లో భాగంగా రైతుల కౌలు రైతులకు ఏడాదికి ఇరవై వేల ఆర్థిక సాయం, ప్రతి విద్యార్థికి పదిహేను వేలు, ఆడబిడ్డ నిధి కింద ఇంట్లోని పద్దెనిమిదేళ్లు పైబడిన ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఉపాధి ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి మూడు వేలు, బీసీల రక్షణ చట్టం, పూర్ టు రిచ్ పథకాల గురించి ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పడ్డాక ఏ కుటుంబానికి ఎంత లబ్ధి చేకూరుతుందో వివరించడంతో పాటు పార్టీ ముద్రించి ఇచ్చిన టీడీపీ జనసేన మినీ మేనిఫెస్టో, సంక్షేమ పథకాలతో కూడిన టేబుల్ క్యాలెండర్ పంపిణీ చేశామన్నారు.
నరసన్నపేట మాజీ శాసనసభ్యులు టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ బొగ్గు రమణమూర్తి ఆదేశాల మేరకు ఈరోజు గుమ్మపాడు పంచాయతీ గోపాలపురం గ్రామంలో బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈరోజు మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఉచిత ఆర్టీసీ బస్ పాస్ సౌకర్యం కల్పించబడుతుంది. అదేవిధంగా కుటుంబంలో ఎంతమంది బిడ్డలు ఉన్నా చదువుకెళ్ళిన ప్రతి బిడ్డ బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ దిమ్మలు కూడా సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు కానీ కౌలు వేరే వాళ్ళు కౌలు దున్నినప్పుడు కూడా ప్రతి రైతు కూడా ఇరవై వేల రూపాయలు రైతు నిధి కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీల తరహానే బీసీలకు కూడా ఒక చట్టాన్ని కూడా తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అంటే ప్రతి ఇంటికి కూడా మంచినీటి సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది నల్లా కనెక్షన్ ద్వారా. అదేవిధంగా పూర్ టు రిచ్ అంటే పేదవాళ్ళని ఐదు రెట్ల ఆదాయం పెంచడం అంటే ఎలా అంటే నీటి సౌకర్యం కల్పించడం కానీ, ఆ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పించడం కానీ, లోన్లు ఇచ్చి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కానీ, ఇలా ఆ విధంగా ఆదాయం పెంచడం, ఆదరణ పథకం ద్వారా వృత్తి పని వారికి కూడా పనిముట్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా యువతకి యువగళం ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయడం జరుగుతుంది. అందులో ఉద్యోగం ఇచ్చినంత వరకు ప్రతి నిరుద్యోగ యువకుడికి యువతకి నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున రానున్న ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీకి ప్రతి ఒక్కరూ మద్దతు తెలిపి రానున్న ఎన్నికల్లో ఎంపీగా శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని, మన మనందరి ప్రియతమ నాయకులు, మన గ్రామానికి మరీ ముఖ్యంగా అభివృద్ధి చేసిన అభివృద్ధి ప్రదాత శ్రీ బగ్గు రమణమూర్తి గారికి కూడా ఓటేయాలని సారవకోట మండల పార్టీ తరఫున, ఈ గ్రామ పంచాయతీ తరఫున మీ అందరికీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా.